తన అప్కమింగ్ సినిమాలతో మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్న సత్య శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. అసలు నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? ఇది వరకు కూడా ఫన్లో చేశారు, ఫన్ F2లో చేశారు, F3లో కూడా చేశారు. చాలా వరకు చాలా సినిమాలు ఇప్పటికీ దాదాపుగా ఒక 50 సినిమాల పైన అయి ఉంటాయి. ఇప్పుడు ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్, మీ క్రేజ్ విశాఖపట్నంలో ఇక్కడ నుంచి మీరు ఈ ఉద్యోగం నుంచి వెళ్ళిన దగ్గర నుంచి ఈ రోజు దాకా మంచి మంచి సినిమాలు చేశారు. నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
Yeah, thank you Anand. నేను 19 జూన్లో వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి. So it's like almost 4 years, 5 years. అందులో ఒక సంవత్సరం కరోనా తినేసింది. ఈ నాలుగేళ్లలో ఒక 68 సినిమాలు రిలీజ్ అయినవి. సో అది భగవంతుడి దయవలన బాగా అవకాశాలు వచ్చాయి. ఇప్పుడు అప్కమింగ్ అంటే ఒక 25 సినిమాలు ఉన్నాయి to be released, under shoot కానీ టు బీ రిలీజ్డ్ కానీ ఒక 25 సినిమాలు ఉన్నాయి. మే 17 తారీఖు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, మే 31 హరోంహర, ఆ మధ్యలో యక్షిని అని ఒక వెబ్ సిరీస్. తర్వాత పెద్ద సినిమాలు అంటే కనుక రాజాసాబ్లో మంచి వేషం చేశాను. ఇప్పుడు బాలయ్య బాబు గారు బాబీ సినిమాలో కూడా మంచి వేషం చేశాను, చేస్తున్నాను. ఇక షూట్ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా మీడియం రేంజ్ సినిమాలు ఇప్పుడు నాని గారి మన సరిపోదా శనివారంలో మంచి వేషం, ఇలా ఒక 25 ప్రాజెక్టుల దాకా ఉన్నాయి. సో చేతి నిండా పని ఉంది బై గాడ్స్ గ్రేస్.
అంటే ఇప్పుడు 100 సినిమాలు కొట్టేస్తారు ఒక 2-3 నెలలలో.
174 సినిమాలు ఓవరాల్ రిలీజ్ అయ్యండి. ఇప్పుడు దగ్గరగా 30 సినిమాలు under shoot, under to be released, sign చేసినవి. సో నియరింగ్ 100 అండి. ఈ సంవత్సరం 100 టచ్ అవుతాను.
అంటే మీరు చెప్పినట్టు కోవిడ్ వేవ్లో ఒక 1 year పోయినప్పటికీ సో 3 ఇయర్స్లో మీరు 100 కొట్టేస్తారు.
పోయినప్పటికీ దగ్గరగా 4 years అండి, 4 years వేసుకోవచ్చు.
4 years.
అంటే vizag లో ముందు 17, 18 ఆఫీసర్గా ఉండగా ఒక 10 సినిమాలు చేశాను. సో ఈ నాలుగేళ్లలో ఒక 80 సినిమాలు తప్పకుండా చేసినట్టండి 4 years.
ఓకే.
అది గాడ్స్ గ్రేస్ అని అనుకుంటాను నేను.
మీ దాంట్లో మీరు ఎక్కువ చేసినట్లు కామెడీ రోల్స్ ఉన్నాయి, నెగిటివ్ రోల్స్ ఉన్నాయి. వాటిలో మీరు బాగా చేసిన సినిమాలు ఏమున్నాయి?
నాకు బాగా ఇష్టమైన వేషం ఇంతవరకు చేసిన వాటిలో అశోకవనంలో అర్జున్ కళ్యాణం, దాంట్లో హీరోయిన్స్ ఫాదరు, అది చాలా ఎమోషనల్ జర్నీ ఆ సినిమా. తర్వాత మంచి రోజులు వచ్చాయిలో మన మారుతి గారి సినిమాలో విలన్ వేషం, ధమాకాలో కూడా విలనే రవితేజ గారి ధమాకాలో. ఈ మధ్య మన భగవంత్ కేసరిలో వేసిన చిన్న వేషం, ముఖ్యమంత్రి వేషం నాకు బాగా ఇష్టం. అది 4 రోజుల వేషమే కానీ బాగుంటుంది. సో ఇప్పుడు చేసే పాత్రలో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మంచి వేషం, హరోంహర మంచి వేషం, కొంత కామెడీ ఫుల్ లెంగ్త్ వస్తున్నాయి. లైక్ ఎంఎస్ గారు, ధర్మవరపు గారు ఆ జోనర్లో వేషాలు కొన్ని చేశాను. ఉదాహరణ గీతా ఆర్ట్స్ ఆయన ఒక సినిమా వస్తుంది, అది మోస్ట్లీ జూన్లో ఎప్పుడు రిలీజ్ అవుతుంది. దాంట్లో ఫుల్ లెంగ్త్ కామెడీ వేషం చేశాను. నాకు నా మీద ఒక పాట కూడా పిక్చర్ చేశాను. అలాగే పతంగ్ అని ఒక తెలంగాణ సినిమా, తెలంగాణ అంటే తెలంగాణ యాక్సెంట్ మాట్లాడాను. లగ్గం అని ఒక సినిమా, ఎందుకంటే మోహన్ కృష్ణ గారితో ఒక సినిమా షూటింగ్లో ఉంది. అది నాకు కెరీర్లో బెస్ట్ మూవీ అవుతున్నాను అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మోహన్ కృష్ణ గారి
ఇప్పుడు ఇది వరకు మనకి జంధ్యాల గారు ఉండేవారు, ఈవీవీ సత్యనారాయణ గారు ఉండేవారు. వాళ్ళందరూ ఒక type of zone. SV Krishna Reddy గారు కామెడీ జోన్స్ ఎక్కువ ఛానల్లో చేసేవారు. సో ఇప్పుడు ఆ కామిక్ సిరీస్ అనేవి తగ్గిపోతున్నాయి చాలా వరకు. దాని మీద
ఇదేం లేదండి, చాలా మంచి వస్తున్నాయి. ఉదాహరణకి అనిల్ రావిపూడి, ఎందుకంటే మోహన్ కృష్ణ గారు, సాయి అబ్బరాజు అని మొన్న సామాజిక వర్గంలో తీశారు. సో అండ్ మా వివేకాత్రేయ ఇప్పుడు సరిపోదు, ఎంతమంది బ్రోచేవారు ఎవర్రా అంటే సుందరానికి, వీళ్ళందరిలో కూడా నాకు కొంచెం జంధ్యాల గారి షేడ్లు కనిపిస్తూ ఉంటాయి. అండ్ మారుతి గారి దాంట్లో ఆయన జోనర్లో చక్కటి హాస్యం, ఈవి గారు, జంధ్యాల గారు అన్నీ ఆయనలో మిక్స్ అయి ఉంటాయి.
ఎస్పెషల్లీ ఆయన జోన్.
సో చక్కటి మంచి డైరెక్టర్, యంగ్స్టర్స్ అంతా కూడా బాగా వస్తుంది.
ఇక మీరు పాజిటివ్ రోల్స్లో కూడా కొంత అలరిస్తున్నారు. అలాంటి సినిమాలు ఇంకేమున్నాయి మన దగ్గర?
ఇప్పుడు చాలా ఉన్నాయండి. భలే ఉన్నాడే అని మన రాజ్ తరుణ్ గారి సినిమా, సో అలాగే లగ్గంలో హీరో ఫాదరు, లగ్గం అనేది అందులో తెలంగాణ జోన్ రమేష్, అందులో హీరో ఫాదరు. తర్వాత నేను నెక్స్ట్ ఇప్పుడు మన ఇంద్రగంటి గారి సినిమాలో అది కూడా హీరో ఫాదరు. సో ఇవన్నీ కూడా పాజిటివ్గా ఎమోషనల్గా ఉండే వేషాలే అండి, చాలా బాగుంటున్నాయి.
Thank you, all the best.
Thank you Anand గారు. Thank you.
ఇది మొత్తం చూసుకుంటే నెక్స్ట్ సినిమాలు కూడా ఒక 25 వరకు ఉన్నాయి. వీటితో కలిపి ఒక 100 సినిమాలు అయితే తన కెరీర్లో 4 ఏళ్లలోనే పూర్తి చేస్తామని చెప్పి సత్యసాయి శ్రీనివాస్ చెప్తున్నారు. అప్కమింగ్ సినిమాలతో ముందుకెళ్తామని ఆయన చెప్తున్నారు.